Hi friends, welcome back to our channel mylifequotes. Bathukamma పండుగ అనేది మన హిందూ సంప్రదాయంలో తెలంగాణలో ఎక్కువగా చేస్తుంటారు. అలాంటి బతుకమ్మ కథ మనం వినడం అనేది మన పూర్వజన్మ సుకృతం అనుకోవాలి. అలాగే మన పాటలోనే తెలుస్తుంది, అతి సత్యవతి అమ్మ ఆ పూల పాట, ఎన్నో పూజలు చేస్తే పుట్టిందమ్మ ఆ ఆడపిల్ల. ఈ పూల వనం వలె అందంగా బంగారు వర్ణంలో మెరుస్తూ కనిపించిన ఆ ఆడపిల్ల గురించే ఈ బతుకమ్మ మనం సెలబ్రేట్ చేసుకుంటాము. ఒక సత్యవతి అనే దాంట్లో ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకు ఇద్దరు కుమార్తెలు. చాలా రోజుల తర్వాత వాళ్లకు ఇలా పుట్టడంతో చిన్న పాప చనిపోవడం జరిగింది. తర్వాత దుఃఖంలో వాళ్ళు శోకసంద్రంలో మునిగిపోయారు. తర్వాత కొన్ని రోజులకు లక్ష్మి కూడా మరణించడంతో ఆమె కాంతివంతంగా ఉండడంతో ఆ మొక్కను తీసి అక్కడ నాటడంతో అది బతుకమ్మగా పేరు వచ్చింది. తర్వాత ఆ బతుకమ్మకు దర్శనమిచ్చిన ప్రజలు అందరూ కూడా దేవతలా పూజించడం స్టార్ట్ చేశారు. ఇలా మనము దేవతలా మనము లక్ష్మీదేవిని కానీ ఇలా పూజిస్తాము. దుర్గామాత కూడా రాక్షసుడు ఒక రాక్షసుడు ఉండేవాడు, మహిషాసురుడు. ఇది హింసించడం మొదలు పెట్టడం తర్వాత దుర్గాదేవి బతుకమ్మ రూపంలో అవతరించి మహిషాసురుని సంహరించి ప్రజలను రక్షించడం. ఇలా మన దేవత అనేది మనకు ప్రతి ఒక్కదాన్ని అలంకరణలో మనం చిత్తశుద్ధితోని బతుకమ్మను పేరవాలి. అలాగే నీటి వస్తువులు అంటే దుస్తువులు కానీ మనం తలస్నానము కానీ ఇవన్నీ కూడా నీట్నెస్గా ఉండాలి. అప్పటి నుండి ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసంలో బతుకమ్మ పండుగ మనం జరుపుకుంటాము. అలాగే మనము పెత్తర అమావాస్య పెద్దలకు కూడా మనము ఆ రోజు బియ్యం ఇవ్వడం జరుగుతుంది. ఈ పండుగ తొమ్మిది రోజుల పాటు అంగరంగ వైభవంగా స్త్రీలు జరుపుకుంటారు. అన్ని రాష్ట్రాల్లో కన్నా మన తెలంగాణలో చాలామంది చాలా ఘనంగా జరుపుకుంటారని ప్రీతి. అలాంటి పండుగ గురించి మనం ఎన్ని చెప్పుకున్నా కూడా తక్కువనే. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి, అలాగే షేర్ చేయండి. ఇది పర్యావరణ రక్షణకు కూడా చాలా అవసరం. మీ ఆలోచనలు కూడా ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్లో తప్పకుండా చెప్తారని ప్రేమతో మీ లైఫ్ కోట్స్. అలాగే మా ఛానల్ని ముందుకు తీసుకువెళ్తారని కోరుకుంటున్నాము. Do subscribe our channel.